ओम श्री महा गणாதிपतये नमः श्री महा सरस्वतीये नमः श्री गुरुभ्यो नमः हरि ओम यकर्ता जगतां भर्ता संहर्ता महासां निधि प्रनामामि तमादित्यौ बहिरं

జన్యకదంబంబుల మానా విధానూన రూపకుడై ఒప్పు హరిని వట్టి సిద్ధుండనై రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నెల రెండవ రాశి వృషభ రాశి ఫలితాలు తులా వృషభయోర్భృగు ఈ రాశికి శుక్రుడు అధిపతి శుక్రుడు ఏకాదశిలో ఉన్నాడు మంచి లాభదాయకంగా ఉన్నాడు శుక్రుడు రాహువు చాలా బాగున్నారు మరి ఈ రాశికి శుక్రులు బాగా ఉపయోగపడేటట్టుగా ఉన్నాడు మిగతా గ్రహాలు పూర్తిగా బాగాలేవు కాబట్టి ఈ నెల ఇరవై ఎనిమిది వరకు కూడా రాహు శుక్రులు బాగుంటే ఏమిటా అంటే మీ తిరిగి ఇంతకుముందు మీరు ఎవరికైనా ఇచ్చిన డబ్బులు రాకపోతే వస్తాయి కాదండి మీ ఆస్తులు ఏదన్నా వాళ్ళ స్వాధీనంలో ఉంటే అవి మళ్ళీ మీ తిరిగి మీ స్వా మీ స్వాధీనం అవుతాయి ఏదైనా కోర్టులో ఎన్నాళ్ళ నుంచో మరి దావా జరిగి ఏది తేలక ఇబ్బంది పడే వాళ్ళకి అది పరిహారం అవుతుంది వివాహం కావాల్సిన వాళ్ళకి వివాహం అవటానికి బాగా మంచి అవకాశం ఈ విధంగా అన్ని రకాలుగా బాగుంది కానీ ఈ రాశి వాళ్ళు చెబుతోంది ఎప్పుడూ ఎంత అంటే ఇది వృషభ రాశి కృత్తిగా రెండు మూడు నాలుగు పాదాలు రోహిణి నాలుగు పాదాలు మృగశిల రెండు పాదాలు కలిసి వృషభ రాశి ఈ నక్షత్రాల్లో పుట్టి ఉంటేనే మీ రాశి వృషభ రాశి అవుతుంది ఏదో పిలిచే పేరుని బట్టి నాది రాశి అనుకోవటం కాదు కాబట్టి మీ రాశి కరెక్ట్ అవునా కాదా నేను చెప్పా కదా మరి కృతిగా నక్షత్రం మూడు నాలుగు రెండు మూడు నాలుగు పాదాలు రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మృగశల ఒకటి రెండు పాదాలు కలిసి వృషభ రాశి ఈ వృషభ రాశి వాళ్ళకి మరి వివాహం కానీ రావాల్సిన ధనం కానీ బాగుంది అయితే వ్యాపారం కానీ విద్య కానీ ఉద్యోగం కానీ మరి తర్వాత మరి వ్యవసాయం కానీ డాక్టర్లకు కానీ కాస్త ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి ఈ వాళ్ళు కూడా జాతక జాతకం చూపించుకోండి దాదాపు నీకు ఫిఫ్టీ పర్సెంట్ అంటే యాభై వంతులు బాగుంది మిగతా యాభై వంతులు బాగున్నదా లేదా చూడాలంటే మీ జన్మల రీత్యా చూస్తే సరిపోతుంది కాబట్టి మీరు ఈ రకంగా ప్రవర్తించండి ఈ రాశి వాళ్ళు ఎందుకంటే కుజుడు ద్వితీయంలో ఉండటం బాగా ఇబ్బందికరం అనారోగ్యాలు రావటానికి మరి అర్థం కాని వ్యాధులు డాక్టర్లకు కూడా అర్థం కాకుండా ఇబ్బంది పెట్టేటువంటి వ్యాధులు రావటానికి బాగా అవకాశం ఉంది కాబట్టి ఈ రాశి వాళ్ళు ప్రతిరోజు కూడా నవగ్రహాల గుడికి వెళ్తాం నవగ్రహాలకు ప్రదక్షిణ చేయటం ఇట్లా చేసుకుంటూ మీ జాతకం చూపించుకోవటం ఏమాత్రం అనుమానం వచ్చినా డాక్టర్ దగ్గర పోయి అన్ని రకాలుగా పరీక్ష చేయించుకొని వైద్యం చేయించుకోవడం చాలా మంచిది ఏముందరే అదే తగ్గుతుందిలే అనుకుంటే మాత్రం వ్యాధులు పెరగటానికి బాగా అవకాశం ఉంది ఇది కాక మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా కూడా జాతకం చూపించుకోండి మీకు అన్ని విధాలా బాగుంటుంది స్వస్తిక్రుడు రాహు చాలా బాగున్నారు మరి ఈ రాశికి రాహు శుక్రులు బాగా ఉపయోగపడేటట్టుగా ఉన్నాడు మిగతా గ్రహాలు పూర్తిగా బాగాలేవు కాబట్టి ఈ నెల ఇరవై ఎనిమిది వరకు కూడా రాహుశుక్రులు బాగుంటే ఏమిటా అంటే మీ తగ్గ ఇంతకుముందు మీరు ఎవరికైనా ఇచ్చిన డబ్బులు రాకపోతే వస్తాయి కాదండి మీ ఆస్తులు ఏదన్నా వాళ్ళ స్వాధీనంలో ఉంటే అవి మళ్ళీ మీ తిరిగి మీ స్వా మీ స్వాధీనం అవుతాయి ఏదైనా కోర్టులో ఎన్నాళ్ళ నుంచో మరి దావా జరిగి ఏది తేలక ఇబ్బంది పడే వాళ్ళకి అది పరిహారం అవుతుంది వివాహం కావాల్సిన వాళ్ళకి వివాహం అవటానికి బాగా మంచి అవకాశం ఈ విధంగా అన్ని రకాలుగా బాగుంది కానీ ఈ రాశి వాళ్ళు చెబుతోంది ఎప్పుడు ఏంటంటే ఇది వృషభ రాశి కృత్తిగా రెండు మూడు నాలుగు పాదాలు రోహిణి నాలుగు పాదాలు మృగశిల రెండు పాదాలు కలిసి వృషభ రాశి ఈ నక్షత్రాల్లో పుట్టి ఉంటేనే మీ రాశి వృషభ రాశి అవుతుంది ఏదో పిలిచే పేరుని బట్టి నాది రాశి అనుకోవటం కాదు కాబట్టి మీ రాశి కరెక్ట్ అవునా కాదా నేను చెప్పా కదా మరి కృత్తిగా నక్షత్రం మూడు నాలుగు రెండు మూడు నాలుగు పాదాలు రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మృగశరా ఒకటి రెండు పాదాలు కలిసి వృషభ రాశి ఈ వృషభ రాశి వాళ్ళకి మరి వివాహం కానీ రావాల్సిన ధనం కానీ బాగుంది అయితే వ్యాపారం కానీ విద్య కానీ ఉద్యోగం కానీ మరి తర్వాత మరి వ్యవసాయం కానీ డాక్టర్లకు కానీ కాస్త ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి ఈ రాశి వాళ్ళు కూడా జాతక జాతకం చూపించుకోండి దాదాపు నీకు ఫిఫ్టీ పర్సెంట్ అంటే యాభై వంతులు బాగుంది మిగతా యాభై వంతులు బాగున్నదా లేదా చూడాలంటే మీ జన్మల కల చూస్తే సరిపోతుంది కాబట్టి మీరు ఈ రకంగా ప్రవర్తించండి ఈ రాశి వాళ్ళు ఎందుకంటే కుజుడు ద్వితీయంలో ఉండటం బాగా ఇబ్బందికరం అనారోగ్యాలు రావటానికి మరి అర్థం కాని వ్యాధులు డాక్టర్లకు కూడా అర్థం కాకుండా ఇబ్బంది పెట్టేటువంటి వ్యాధులు రావటానికి బాగా అవకాశం ఉంది కాబట్టి ఈ రాశి వాళ్ళు ప్రతిరోజు కూడా నవగ్రహాల గుడికి వెళ్తాం నవగ్రహాలకు ప్రదక్షిణం చేయటం ఇట్లా చేసుకుంటూ మీ జాతకం చూపించుకోవటం ఏమాత్రం అనుమానం వచ్చినా డాక్టర్ దగ్గర పోయి అన్ని రకాలుగా పరీక్ష చేయించుకొని వైద్యం చేయించుకోవడం చాలా మంచిది ఏముందలే అదే తగ్గుతుంది అనుకుంటే మాత్రం వ్యాధులు పెరగటానికి బాగా అవకాశం ఉంది ఇది కాక మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా కూడా జాతకం చూపించుకోండి మీకు అన్ని విధాలా బాగుంటుంది స్వస్తి